అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Mana prakruthi channel. మన ప్రకృతిలో దొరికే వస్తువులతో ఈరోజు పళ్ళ పొడి చేసి చూపిస్తాను. ఇవి ఆవు పిడకలు. వీటిని మనం ఇలా కాల్చుకొని దాని బూడిదతో మనం పళ్ళ పొడి తయారు చేసుకోవాలి. ఇదిగోండి, కాల్చిన తర్వాత ఈ విధంగా వస్తుంది. దాంట్లో సైంధవ లవణం, పచ్చకర్పూరం, పుదీనా పువ్వు, లవంగాలు, ఈ 4 వస్తువులు వేసి మనం పళ్ళ పొడి తయారు చేసుకోవాలి. ఆవు పేడతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇండిపెండెంట్ ఇళ్ళు ఉన్నవాళ్ళు ఈ ఆవు పేడ తెచ్చుకొని 4 పిడకలు గోడకు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు తయారు చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఆవు పేడ దొరకట్లేదు, ఆవులే కనిపించట్లేదు అసలు. ఆ దొరికితే మాత్రం ఎవ్వరు వదిలిపెట్టకండి. తెచ్చుకొని ఇలా పిడకలు చేసుకొని ఇలా కాల్చుకొని దానిని మనం ఇట్లా మెత్తగా చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. జల్లెడ పట్టుకొని ఆ లవణము అవి అన్నీ కలిపి దంచి ఇందులో కలపాలి. ఆవు పేడనే కాదండి, ఆవు పాలు దొరికినా కూడా అస్సలు ఎవ్వరు వదిలిపెట్టకండి. కనీసం పిల్లల కన్నా అలవాటు చేయండి. దానివల్ల వ్యాధి నిరోధక శక్తి చాలా పెరుగుతుంది. ఈ పంచగవ్యము అంటారు కదా, పంచగవ్యాలు అంటే ఆవు పేడ, ఆవు మూత్రము, పాలు, ఆవు నెయ్యి, వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. వాటికి వేరే వీడియో చేస్తాను. ఎందుకంటే అండి అసలు ఎవ్వరికి చెప్తే అర్థం కావట్లేదు, దీన్ని అనుభవిస్తేనే అర్థమవుతుందండి. కొంతమంది అయినా చూసి కొంతమంది అయినా చేసుకుంటే వాటి వల్ల ఉపయోగాలని వాళ్ళు కూడా అనుభవిస్తారు. దీన్ని ఇలా జల్లెడ పట్టుకోవాలి. పిడకలు వేసినప్పుడు కాస్త నేల శుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. నేను పైన మేడ మీద శుభ్రంగా ఊడ్చేసి మేడ మీదనే పిడకలు వేస్తాను. వేసి తర్వాత దాన్ని కడుగుతే ఊరికనే పోతుంది, అదేం పెద్దగా మరకలేం పడిపోదు. ఇదిగోండి, జల్లెడ పట్టిన తర్వాత ఈ విధంగా ఇగో ఇట్లా వస్తుంది. మనం ఎంత శుభ్రం చేసినా కాస్త వస్తూనే ఉంటాయి రాళ్ళు. దీంట్లో చెంచా ఎందుకు వేసానంటే అది మెత్తగా ఉంటుంది కదా, కాస్త కదలడానికి ఆ చెంచా వేసాను. ఈ విధంగా మెత్తగా పౌడర్ చేసుకొని దాంట్లో మనం అవన్నీ దంచి కలుపుకొని మెత్తగా ఉందండి అదంతా. చక్కగా ఏం పళ్ళకి ఏమి రాళ్ళు అవి తగిలి ఏం చిగుళ్ళు ఏం దెబ్బతినవు, ఇంకా మంచిగా అవుతాయి. దీంట్లో సైంధవ లవణం, పుదీనా పువ్వు, పచ్చకర్పూరం, లవంగాలు ఎందుకు వేస్తారంటే ఎవరెవరి ఇష్టమండి. కొంతమంది కరక్కాయ, జాజికాయ అవి కూడా వేస్తారు, కొంతమంది సొంటి కూడా వేస్తారు. ఏంటంటే కొంచెం వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకి ఇష్టమైన వస్తువులు అందులో వేస్తూ ఉంటారు. సైంధవ లవణం కాస్త చప్పగా ఉండకుండా మనం వేసుకుంటాము. పుదీనా పువ్వు అది మంచి సువాసనను కాస్త ఘాటుగా ఉంటుంది. పచ్చకర్పూరం మంచి వాసన. ఇవన్నీ వేసుకొని లవంగాలు కాస్త శ్లేష్మ ఉన్నా ఏదున్నా కూడా కాస్త గొంతు కొంతమందికి ప్రాబ్లంగా ఉంటుంటుంది కదా, గరగరలాడుతూ గొంతు లోపల, అలాంటివన్నీ పోవడానికి ఇలాంటివన్నీ వేసుకుంటాం. ఇందులో ఎవరిష్టం వాళ్ళు. ఏంటంటే చెప్పాను కదా, త్రిఫలా చూర్ణం అని వేస్తారు. ప్రతి వాళ్ళకి వాళ్ళకి ఇష్టమైన సొంటి అట్లాంటివన్నీ కలుపుకుంటారు. అసలు ఏమీ వేయకపోయినా సైంధవ లవణం, పుదీనా పువ్వు వేస్తే చాలండి. ఇవి కూడా వేయచ్చు. వీటిని ఇలా మెత్తగా దంచుకొని మనం పళ్ళ పొడిలో కలుపుకోవడం అంతే అండి. చాలా అసలు కష్టమైన పని కూడా కాదండి. ఇప్పుడు నేను చూపించిన ఆ పౌడర్ మొత్తం 3 నెలలు వస్తుంది. 3 నెలల వరకు మంచి పళ్ళ పొడితో మొహం కడుక్కున్నాము అన్న తృప్తి మీకుంటుంది. ఇదేంటంటే అది పెద్ద కష్టమైన పని కూడా కాదు కదా. కాస్త ఒక్కసారి 4 పిడకలు కాలుస్తేనే మీకు వచ్చేస్తుంది. చూడండి, అందరూ చేసుకోండి. చేసుకొని వీలైన వాళ్ళు చేసుకోండి, కనీసము చేసుకొని పిల్లలకి అది ఇప్పటి నుంచి పిల్లలకి మీరు చాక్లెట్లు పెడతారు.
అవును. అందుకే ఎళ్తున్నాము. మా వర్షాలు పడేటప్పుడే మొక్కలు పెట్టాలి.
చాలామందికి పిల్లలకి చాక్లెట్లు ఇచ్చి అవి ఇచ్చి పళ్ళు పుచ్చిపోయి ఇక వాటిని మనం ఆపలేకపోయినా కనీసం ఇలాంటి మంచివన్నా చేసి వాళ్ళకి ఇస్తూ ఉంటే, వాళ్ళకి అలవాటు చేస్తూ ఉంటే ఏంటంటే కనీసం కొంచెమైనా మనం వాళ్ళ భవిష్యత్తుని కాపాడిన వాళ్ళం అవుతుంటాం.
ఏంటి? హ్మ్. హ్మ్.
ఇప్పటి నుంచే పళ్ళ ప్రాబ్లమ్స్, ఇప్పటి నుంచే పుచ్చు పళ్ళు వాళ్ళకి చాలా చిగుళ్ళు దెబ్బతిని వాళ్ళకి నోటికి రుచులు తగలక ఏం చేయక ఇవన్నీ ఉంటాయండి. చాలామంది పిల్లలకి పిల్లల నుంచే అలవాటు చేస్తే చాలా మంచిది ఇది. అందుకని ఇంతగా చెప్తున్నాను నేను. ఏంటంటే దీన్ని కొంతమంది ఇది చూసి చేసుకోలేకపోతున్నామని బాధపడుతుంటారు. కనీసం చేసుకోగలిగిన వాళ్ళైనా కొంచెం చేసుకొని వాళ్ళైనా కొంచెం ఆరోగ్యాన్ని పొందుతారని ఈ మాటలన్నీ చెప్తున్నాను.
ఇదిగోండి ఇలా స్టోర్ చేసుకొని సీసాల్లో దీంట్లో 3 నెలలు వస్తుందండి, ఎక్కువే వస్తుంది. ఇంకా కొద్దిగా అండి వాడేది. ఇదిగోండి ఆవు పిడక కాల్చ అనేది దీని గురించి చెప్తాను. ఇగో ఇవి ఆవు పిడకలు. దీంతో ధూప్ స్టిక్స్ చేశాను. ఆ ధూప్ స్టిక్స్ కూడా సేవ్ చేసుకున్నాను. ఇట్లా భద్రపరుచుకుంటే మనకి వీటి వల్ల కూడా చాలా ఆక్సిజన్ లెవెల్స్ చాలా వస్తాయండి. దీనివల్ల ఆవు పిడకలతో, ఆవు పంచగవ్యాలతో చాలా ఉపయోగాలు ఉన్నాయండి.
ఎందుకైనా మంచి ఒక గొడుగు కూడా పెట్టుకుని.
దాని గురించి చెప్పడం మనకి ఒక వీడియో సరిపోదు దీనికి. ఈ కాల్చిన దాన్ని ఎందుకు కాల్చానంటే ఇది కొంచెం సరిపోతుంది అలా. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు మంచినీళ్ళల్లో వేస్తాను. ఇదిగోండి కుండలో మొత్తం వెయ్యను, ఒక చిటికెడు మెత్తగా ఇట్లా చేసి అందులో వేయాలి. దీంట్లో ఏ బ్యాక్టీరియా ఉన్నా మనం కాగబెట్టుకొని తాగుతాం కదా నీళ్ళు, అలా కాగబెట్టుకొని తాగక్కర్లేదు. ఇప్పుడు అసలు బోరింగ్ నీళ్ళే తాగుతామండి మేము. కానీ ఏంటంటే ఎప్పుడన్నా బయట నుంచి తెచ్చినప్పుడు ఇగో ఇట్లా ఆ వాటర్లో మనం కనుక కొద్దిగా ఇవి వేస్తే బ్యాక్టీరియాని చంపేస్తుంది. బ్యాక్టీరియాని చంపేసి వ్యాధి నిరోధక శక్తిని చాలా పెంచుతుంది. మనం ఎంతో చేస్తే కానీ ఇవన్నీ వస్తాయండి. దీని మీద నమ్మకం ఉండాలి, ఇష్టం ఉండాలి, శ్రద్ధ ఉండాలి. ఇవాళ వీడియో ఇంతేనండి. మళ్ళీ మంచి వీడియోతో Mana prakruthi channel లో మళ్ళీ కలుస్తాను. అందరికీ నమస్కారం.